ఆరోగ్య అభిమానులందరికీ నమస్కారం. మన కుటుంబాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి చాలా సమస్యలలో మోకాళ్ళ నొప్పి కూడా ఒకటి. ఒకప్పుడేమో పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి అనేది ఉండేది. ఇప్పుడు మరి 25-30 ఏళ్ల వాళ్ళు కూడా మోకాళ్ళ నొప్పిని బాధపడటం మనం చూస్తూ ఉన్నాం. ఈ మోకాళ్ళ నొప్పి తగ్గడం ఎలా అనేది ఇబ్బంది పడే వాళ్ళకి తెలుస్తుంటుందండి. అది చాలా నరకంలాగా ఉంటుంది. కూర్చోవడం, మెట్లెక్కడం, ఇతర వ్యక్తిగతమైనటువంటి పనులు చేసే సందర్భాలు, కూర్చొని లెగిసే సందర్భాల్లో వాళ్ళకి చాలా చాలా బాధగా ఉంటుంది. వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు, మోకాళ్ళ నొప్పి బాబు ఇంత రిస్క్ పడుతున్నాం అని చెప్తూ ఉంటారు. మరి ఆ మోకాళ్ళ నొప్పి ఎందుకు వస్తూ ఉంది, దాన్ని తగ్గించుకోవడానికి పరిష్కారం ఏంటని పరిశీలిస్తే ఇప్పటికీ మనకు తెలిసింది, మోకాళ్ళ నొప్పిని తగ్గించుకోవాలంటే ఆ నొప్పి తగ్గడానికి వాడే ట్యాబ్లెట్స్ మనం ఉదయం ఒకటో సాయంత్రం ఒకటో వేసుకోవాల్సి రావడం, మరీ నొప్పి ఎక్కువగా ఉంటే ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోవడం అనే పద్ధతి అనుసరిస్తూ ఉన్నారు. అలాగే మరొకటి ఏం చేస్తున్నారు అంటే, ఇక తట్టుకోలేక చాలా సంవత్సరాలు మందులు వాడిన తర్వాత ఆపరేషన్కి వెళుతున్నారు. ఆర్టిఫిషియల్ మోకాళ్ళ చిప్పలు వేయించుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఇది తప్పదా? మోకాళ్ళు ఎందుకు అరిగిపోతున్నాయి అసలు అంటే, కీళ్లలో ఈ సమస్య ఎందుకు వస్తున్నప్పుడు, కీళ్ళు ఉన్నాయి కాబట్టి మరి కీళ్ళు అరగకుండా ఎట్టా ఉంటాయి అన్నంత సాధారణమైనటువంటి పరిస్థితి సమాజంలో కనిపిస్తూ ఉంది. కానీ నిజానికి మనం దీన్ని ఆలోచించుకోవాలి, దీన్ని పరిష్కారం చేసుకోగలం. మోకాళ్ళ నొప్పిని మన ఇంట్లో మనమే ఉండి మనందరినీ కన్నతల్లి అమ్మాయిలాగో ఈ మొత్తం అందరినీ కన్నతల్లి నేచర్ ప్రకృతి పద్ధతుల్ని అనుసరించడం ద్వారా మనం మోకాళ్ళ నొప్పి నుంచి బయటపడటం అనేటువంటిది సులభమైందని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పి అనగానే మీరు పెయిన్ కిల్లర్ వేస్తే మరి ఎందుకు తగ్గలేదు అని వైపు ఆలోచించండి. ఇప్పుడు మోకాళ్ళ నొప్పి తగ్గడానికి పెయిన్ కిల్లర్ పరిష్కారం కాదు అని ఆ పెయిన్ కిల్లరే చెప్తా ఉంది. ఎందుకంటే మీకు బాగా తెలిసిన పెయిన్ కిల్లర్ ఒకటి నేను గుర్తు చేస్తాను, పారాసెటమాల్ అనుకోండి. పారాసెటమాల్ లాంటిది మీరు జ్వరం వచ్చినప్పుడు వేసుకుంటారు, ఒళ్ళు నొప్పులు అప్పుడు వేసుకుంటారు, ఇలా చాలా సందర్భాల్లో పారాసెటమాల్ వేస్తూ ఉంటాం. అంటే పారాసెటమాల్లో ఏముంటుంది? పారాసెటమాల్ మెడిసిన్ ఉండేటంటే ఏ కంపెనీ ట్యాబ్లెట్ అయినా వేసుకోండి, కంపెనీ బట్టి పేరు మారుతూ ఉంటుంది కదా, ఏదైనా వేసుకోండి. ఏముంటుంది అంటే ఉదాహరణకి శాలిసిలిక్ యాసిడ్ ఉంది అనుకుందాం. శాలిసిలిక్ యాసిడ్ లోపలికి వెళ్ళి మీ మోకాళ్ళ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ నొప్పిని సరిచేసిందా, మోకాల్ని రిపేర్ చేసిందా? కాదే. ఏం చేస్తుంది అంటే పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి మోకాల్లో నొప్పి వస్తుందనే ఇన్ఫర్మేషన్ పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్కి చేరకుండా గ్యాంగ్లియన్స్ని బ్లాక్ చేస్తుంది. ఇదే కదా జరిగేది. అంటే ఒక రకంగా మోకాలు నొప్పి వస్తున్నప్పటికీ ఆ నొప్పి మెదడుకు తెలియకుండా పోయిందే తప్ప మోకాలు నొప్పి ఆగే పని పెయిన్ కిల్లర్ చేయలేదు.
అంటే మత్తు మందు లాంటిది. ఇది ఎంతకాలం వాడుతూ ఉన్నాం? సంవత్సరాలు సంవత్సరాలు వాడుతూ ఉన్నాం. మళ్ళీ పైగా ఇది వేసుకోవటం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్తో మళ్ళీ బాధపడుతూ ఉన్నాం. లివర్ డ్యామేజ్ అవుతూ ఉంది, జీర్ణకోశం డ్యామేజ్ అవుతూ ఉంది, ఇంకా అనేక సమస్యలు, మోషన్ ఇర్రెగ్యులారిటీ నుంచి అనేక సమస్యలు ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల ఎదురవుతూ ఉన్నాయి. అందువల్ల ఎప్పుడూ మోకాళ్ళ నొప్పికి టాబ్లెట్ పరిష్కారం సరైన పరిష్కారం కాదు, తాత్కాలికంగా ఉపయోగించుకోవాల్సినటువంటి సపోర్ట్ మాత్రమే. పెయిన్ కిల్లర్ ఏం వేస్ట్ టాబ్లెట్ ఏం కాదు, అవసరమైందే. కానీ ఎలాంటిది అంటే మన అవసరానికి తాత్కాలికంగా ఉపయోగించుకోవాల్సిన ఒక మంచి సపోర్ట్, అంతేకాని లైఫ్ అంతా అదే ఆహారంలాగా తినేసేటువంటి విషయం అది కాదు. మరి ఎలా ఏమిటి అని గమనిస్తే మీరు మోకాలను అర్థం చేసుకోండి. మోకాలంటే ఏమిటి? మహాద్భుతంగా అదేం కాదు. మోకాలంటే అటు ఇటు కీలుంటే లోపల సైనోవియల్ ఫ్లూయిడ్ అండి కాపాడుతూ ఉంది అంతే. మరి మోకాలు నొప్పి ఎందుకు వచ్చిందంటే సైనోవియల్ ఫ్లూయిడ్లో కెమికల్ బ్యాలెన్స్ తప్పినప్పుడు ఆ ఇంబ్యాలెన్సెస్ వల్ల వచ్చేటువంటి సమస్యలే మోకాళ్ళ నొప్పులు. ఇంకా సూటిగా చెప్పాలంటే ఇవాళ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళలో సుమారు 90% మోకాళ్ళ నొప్పులన్నీ కూడా సోడియం కాంటెంట్ అక్కడ కాన్సన్ట్రేట్ అవ్వడం వల్ల వస్తున్నటువంటి సమస్యలుగా ఉన్నాయి. దానివల్ల సైనోవియల్ ఫ్లూయిడ్ కెమికల్ బ్యాలెన్స్ పోతూ ఉంది, లిగమెంట్స్ దెబ్బతింటూ ఉన్నాయి, కండరాలు దెబ్బతింటూ ఉన్నాయి. ఈ పొజిషన్ అంతా కూడా అనీజీనెస్కు దారితీస్తూ ఉంది, రిస్క్ పడుతూ ఉన్నారు మన వాళ్ళు. అంటే ఆ కార్టిలేజ్ అంతా దెబ్బతిని ఏదన్నా ఒత్తిడి తగిలినప్పుడు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకే మీరు మోకాళ్ళ నొప్పి తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు మొదట చేయాల్సిన పని ఏంటంటే ఉప్పు తినడంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. మేము ఆశ్రమాల్లో చేరితే 100% ఉప్పు తీసేస్తూ ఉన్నాం. మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉన్నాయి, మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. అయితే ఇంట్లో ఉండి చేసుకునే సందర్భాల్లో, ఎందుకంటే సపోర్ట్ ఉండరు, డాక్టర్స్ ఉండరు, ఏదైనా ఇబ్బంది వస్తే సోడియం లెవెల్ పడిపోతే మరి దాన్ని సరి చేసుకోవడం ఎలా అనేటువంటి సౌకర్యాలు ఉండవు. ఈ ఇబ్బందులన్నీ ఉన్న సందర్భాల్లో మనం ఇంట్లో ఏం చేయాలంటే మీరు ఇప్పుడు వాడుతున్న దానిలో 50% ఉప్పును తీసేయండి, సగానికి సగం ఉప్పు తగ్గించండి. మీరు ఉదాహరణకి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నారు అనుకుందాం, అర స్పూనే వేయండి. అర స్పూన్ ఉప్పు వాడుతూ చప్పగా తింటూ మీరు ఆహారాన్ని సెట్ చేసుకున్నట్టయితే మీరు ఒక నెల రోజులు 50% ఉప్పు తీసేసి మీరు ఎంత సాటిస్ఫై అవుతారంటే, ఓహ్ నాకు 30% ఎబోనే నాకు పెయిన్ రిలీఫ్ ఇచ్చేసింది, ఏంటి నా మోకాళ్ళు రిలీఫ్ వచ్చేసినాయి అనే సంతోషాన్ని స్పష్టంగా మీరు చూస్తారు. ఎంత చిన్న పని ఉప్పు తీసేయటం అనే పని ఎంత అద్భుతమైనటువంటి ఇది ఇస్తుందో. మరి నిజానికి మీరు అలవాటు చేసుకుని క్రమంగా క్రమంగా ఉప్పునే పూర్తిగా మానేసి ఒక నెల పాటు అసలు నోట్లో ఉప్పే పెట్టలేదు, కూరలో ఉప్పే లేదనే పొజిషన్ తెచ్చుకోగలిగితే ఇంకెంత అద్భుత ఫలితాన్ని మనం సాధించవచ్చు. అయితే ఇంట్లో ఇలా ఉప్పు తీసే సందర్భాలలో అప్పటిదాకా కొన్ని సంవత్సరాలుగా ఉప్పు వాడినటువంటి శరీరం ఒకేసారి ఉప్పు తీసేస్తే కండరాలు నొప్పి రావడం, కాస్త నీరసం అనిపించడం, ఒక్కోసారి సోడియం లెవెల్ పడిపోయి బీపీ డౌన్ అవ్వడం, ఇలాంటి ఇబ్బందులను వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే మీరు ఇప్పుడు వాడుతున్న ఉప్పులో 50% ఉప్పు తీసేసి కూరల్లో బాగా తగ్గించేసి మీరు కూర వండుకునే ప్రయత్నం చేయండి. అంటే మాకు వేరే కూర, ఇంకొక ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ వేరే కూర అనుకోకండి. మనం కూరలో ఉప్పు వేసేది ఎప్పుడు కూడా కూర ఉడికిన తర్వాత చివరిలో వేస్తాం. చివరిలో ఉప్పు వేసేటప్పుడు కొంచెం ఉప్పేసి మీకోసం కూర గిన్నెలోకి తీసుకొని మిగతా దాంట్లో కుటుంబ సభ్యులకు ఎలా వాడతారో రోజువారీ పద్ధతిలో కూర వండేయచ్చు కదా. అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడేది లేదు, మీరు ఇబ్బంది పడేది లేదు. చూస్తూ చూస్తూ నొప్పిని తగ్గించుకోవడానికి కావాల్సినటువంటి ఒక మంచి ఆయుధాన్ని మీరు మొదలెట్టిన వాళ్ళు అవుతారు. అలాగే రెండో పని ఏంటంటే మోకాళ్ళ నొప్పుల్లో బ్లడ్ సర్క్యులేషన్ కిందకి తగ్గుతుందా, కాళ్ళకి ఏమన్నా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గేటువంటి పొజిషన్ ఉందా అని గమనించాలి. అంటే ఉదాహరణకి నడుములో ఒత్తిడి ఎక్కువ ఉందనుకోండి, ఏ కారణం రీత్యా అయినా, ఉదాహరణకి వెయిట్ ఎక్కువ ఉండి కావచ్చు, లేకపోతే ఆ జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు ఉండి కావచ్చు, ఇలాంటి ఒత్తిడి ఏదైనా మీ నడుములో పనిచేస్తూ ఉంటే ముందు ఆ సమస్యలు తగ్గించుకోవడానికి ఏం చేయాలో మీరు తగిన మెథడ్స్ అనుసరించండి. వాటిని తగ్గించుకోవడం ద్వారా మరొక 50% కాజును కూడా మీరు తొలగించిన వాళ్ళు అవుతారు. అలా అద్భుతంగా మోకాళ్ళ నొప్పుల నుంచి బయటపడగలిగే అవకాశం ఉంది. మీరు ఇంకో చిన్న చిట్కా కూడా ప్రయత్నం చేయండి ఈ ఆహార నియమాలతో పాటు. ఏం చేయాలి అంటే అప్పటికే అక్యుములేట్ అయినటువంటి సోడియంని మనం బయటికి పంపించడానికి వీలుగా రోజులో సుమారు 3-3.5 లీటర్ల పైగా నీళ్లు తాగే ప్రయత్నం చేయండి. అవకాశం ఉండి అలవాటై తాగలిగితే 3.5-4 లీటర్ల నీళ్లు తాగండి. ఎంతగా చెమటొస్తే, ఎన్నిసార్లు మనం బయటికి వెళ్ళగలిగితే అంతగా శరీరంలో ఎక్సెస్ ఫామ్ అయినటువంటి సోడియం అంతా బయటకు వెళ్ళిపోతూ ఉంది. మోకాలు రిలాక్సేషన్ ఎంత అద్భుతంగా రిలీఫ్ అవుతుందో, నొప్పి రిలీఫ్ అవుతుందో మిమ్మల్ని మీరు గమనిస్తారు. అట్లాగే మరొక జాగ్రత్త ఏం తీసుకోవాలంటే మోకాళ్ళ నొప్పుల్లో మీరు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం 3 పూటల అవకాశం ఉంటే మట్టి పట్టి వేయండి మోకాళ్ళ మీద. అంటే నల్ల మట్టి కానీ, ఎర్ర మట్టి కానీ, పాటి మట్టి కానీ, మెత్తగా ఉండే మట్టి చల్లటి నీళ్ళలో అలా నానబెట్టేసి ఆ మట్టిని మీరు ఒక 6 అంగుళం మందంలో మోకాలి పైన పట్టిలాగా వేయండి. 10 to 15 minutes ఉంచండి. బాగా ఆరిపోతుంది. ఎండిపోయిన దాకా ఉంచాల్సిన పనిలా 15 నిమిషాలు, 10-15 నిమిషాలు ఉంచండి. ఉంచిన తర్వాత దాన్ని తీసేసేయండి. తీసేసి ఊరుకోండి. ఎలాగో మట్టి వేసాం కదా అని మళ్ళీ నీళ్ళు పెట్టి అంతా తడపొద్దు, కడగొద్దు. అది తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఊరుకోండి. అలా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము 3 టైమ్స్ మీరు పనిచేయండి. ఎంత మంచి రిలీఫ్ వస్తుందో మీరు గమనించవచ్చు. అలా మీరు మోకాళ్ళ నొప్పి తగ్గించడం కోసం నీళ్లు తాగే పద్ధతి, అలాగే ఆహారంలో ఉప్పు ఎక్కువ వాడేటువంటి ఏముంటాయని సెలెక్ట్ చేసుకుంటే, ఇప్పుడు ఉదాహరణకి మాంసాహారాలు తింటారనుకోండి, ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ, నూనె ఎక్కువ వేయకుండా ఉండలేరు కదా, అలాంటి వాటికి దూరంగా ఉండడం. మరొకటి ఊరగాయ పచ్చళ్ళు పెడతాం మనం, మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి పెడతామా, వాటిలో మానెడు ఉప్పు, మానెడు కారం అని ఎక్కువ ఎక్కువ ఉప్పు పోస్తూ ఉంటారు, వాటికి దూరంగా ఉండడం. ఇలా ఉప్పు ఆహారంలోకి చేరేటువంటి ఏమేమి ఉన్నాయా అని మీరు లిస్ట్ అవుట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని వాటికి దూరంగా ఉండడం. ఈ జాగ్రత్తలన్నీ మీరు తీసుకుంటూ వెళ్ళినట్టయితే మీ ఇల్లు హాస్పిటల్గా పనిచేస్తుంది, మీ వంటగది మందుల షాపుగా ఉంటుంది, మన ఆహారమే ఔషధంగా ఉంటుంది. అద్భుతంగా మీరు మోకాళ్ళ నొప్పి నుంచి బయటపడడం సాధ్యమవుతుంది. siddhartha yoga విద్యాలయానికి వస్తున్నటువంటి మోకాళ్ళ నొప్పుల పేషెంట్స్ ఎవరు కూడా ఇవాళ మోకాళ్ళ నొప్పి వచ్చి కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరు ఉండటం లేదు.
అంతా ఎంతో కాలం మందులు వాడి బాధపడి, లేదా చివరికి ఆపరేషన్ దాకా వెళ్ళి అమ్మో ఆపరేషన్ అంటే భయపడి ఏమో ఇక్కడ తగ్గుద్దేమో అని సలహా కోసం వచ్చేవాళ్ళు ఎక్కువ మంది. అలాంటి వాళ్ళకే 3 నెలల నుంచి 4 నెలల కాలంలో పూర్తిగా మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నప్పుడు మీకెందుకు తగ్గవు? ప్రయత్నం చేయటం కావాలి. అంటే మీరు ఎట్లా ఎక్కడ తగ్గుద్ది, ఏ ఆశ్రమానికి వెళ్ళి ఉందాం, ఇది కాదు ప్రశ్న. ఇల్లు ఆశ్రమం అనుకోండి, వంటగది మందుల షాప్ అనుకోండి, మన కోసం మనం ఎందుకు కష్టపడకూడదు? ఇదిగో ఈ పద్ధతి మనం అలవాటు చేసుకున్నట్టయితే మన కుటుంబాలన్నీ కూడా ఆరోగ్యకరమైనటువంటి పద్ధతుల్లో జీవించే కుటుంబాలుగా మారతాయి. మన హెల్త్ని మనం సాధించుకుంటాం, ఎవరి మీద ఆధారపడే పరిస్థితి ఉండదు. అలా లేనప్పుడు ఏమవుతుందంటే మన వెంట్రుక నుంచి మోకాల నుంచి గోరు దాకా బిజినెస్ అయిపోతుంది. మనం ఏ సొసైటీలో ఉన్నామో మనకు తెలుసు. కాబట్టి హెల్త్ని బిజినెస్ అయ్యేటువంటి స్థితి కాకుండా ఆరోగ్య రంగం సేవారంగంగా మిగిలిపోయి ఉండాలంటే మనం ఆరోగ్యాన్ని మనం రక్షించుకునే వైపుగా ప్రజా చైతన్యమే పెరగాల్సింది. ఆ విషయంలో మీరు ముందు జాగ్రత్త తీసుకుంటారని, ఉప్పును బాగా తగ్గించడం ద్వారా, ఆహారంలో 45% ఫ్రూట్స్ని తీసుకోవడం ద్వారా, 3.5-4 లీటర్ల నీళ్లు మంచినీళ్లు ఉపయోగించుకోవడం ద్వారా, మోకాల మీద తడిపట్టియో మట్టి పట్టియో వేయడం ద్వారా దాన్ని రిలాక్స్ చేయడం ద్వారా ఈ పద్ధతుల్లో మీరు మోకాళ్ళ నొప్పి నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ కాస్త తగ్గింది కానీ ఇంకా ఇబ్బందిగానే ఉంది అనే పరిస్థితి మీకుంటే ఆ తర్వాత ఏం చేయాలి ఏం చేయాలని దానికోసం మా వీడియోస్ చూడండి, లేదా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి బౌద్ధ స్తూపం ఎదురుగా ఉన్న Siddhartha yoga విద్యాలయంలో ప్రతి బుధవారం, గురువారం, శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఇలా ఆరోగ్య సమస్యల మీద మాట్లాడటానికి వచ్చే వాళ్ళతో మేము సలహాలు ఇస్తూ ఉంటాం. మీరు ఆ 3 డేస్లో ఎప్పుడైనా రావచ్చు. మీరు ఉచితంగా ఇక్కడ ఏ ఫీజులు ఉండవు, హాయిగా వచ్చి మాట్లాడచ్చు. మీరు ఇంటికెళ్ళి మళ్ళీ ఇంకా ఏం చేయాలి ఇంకా ఏం చేయాలి కష్టపడి అద్భుతమైన ఆరోగ్యాన్ని మీరు సాధించుకోవచ్చు. అందుకోసం అంతా కంకణబద్దులు కావాలని ఆరోగ్య ఉద్యమంలో మీ వంతు పాత్ర మీరు పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.